నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఈ మధ్యకాలంలో మార్కెట్లో పింక్ cabbage లేదంటే red cabbage అనేది బాగా కనిపిస్తుంది.
అవునమ్మా,
మరి ఈ cabbage కి ఆ cabbage కి ఏంటి తేడా? అసలు ఈ cabbage మనం తినొచ్చా, మామూలుగానే వండుకోవచ్చా? రకరకాల సందేహాలు చాలా మందిని వేధిస్తున్నాయి. మరి అందుకే ఈ రోజు ప్రకృతి విజ్ఞానంలో భాగంగా ప్రేక్షకులు కాస్త అవగాహన అందిద్దామా?
అలాగేనమ్మా.
ముందుగా డాక్టర్ గారు, ప్రకృతి విజ్ఞానం గురించి మాట్లాడుకున్నప్పుడు పోషకాల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. మరి ఆహారం అంటే పోషకాలు ఉండాలి కాబట్టి ఈ రెడ్ cabbage లో ఎలాంటి పోషకాలు ఉంటాయో చెప్తారా?
సహజంగా స్థూల పోషకాలు అయితే గ్రీన్ cabbage, red cabbage పెద్ద తేడా ఏమి ఉండవండి. కొన్ని కెమికల్ కాంపౌండ్స్లోనూ సూక్ష్మ పోషకాల విలువల్లోనూ మాత్రం red cabbage గ్రీన్ cabbage కంటే ఎక్కువ మొత్తంలో ఉన్నాయి స్పెషల్గా అనేది సైంటిఫిక్గా ఉంది.
ఓకే.
ఇక పోషకాల విషయానికి వస్తే 100 గ్రాముల red cabbage తీసుకుంటే 92 గ్రామ్స్ వాటర్ కంటెంటే ఉంటుంది. ఇందులో శక్తి 23 కిలో క్యాలరీలు, పిండి పదార్థాలు 3.5 గ్రాములు, మాంసకృతులు 1.5 గ్రాములు, పీచు పదార్థాలు 3 గ్రాములు. ఇక సూక్ష్మ పోషకాలు కొన్ని తీసుకుంటే విటమిన్ సి 43 మిల్లీగ్రాములు, ఫోలేట్స్ 34 మైక్రోగ్రాములు, విటమిన్ కే 117 మైక్రోగ్రాములు. ఇలాంటివన్నీ స్థూల సూక్ష్మ పోషకాలు ఈ రెడ్ cabbage లో ఉన్నాయమ్మా.
డాక్టర్ గారు, మరి ఈ red cabbage అన్నది ఎలాంటి వాళ్ళు వాడుకోవచ్చో తెలుసుకునే ముందు ఏవో కొన్ని స్పెషల్ కాంపౌండ్స్ ఉన్నాయి, కెమికల్స్ ఉన్నాయి దీంట్లో అని చెప్పారు కదా, మరి ఆ కెమికల్ కాంపౌండ్స్ ఏంటో ఒకసారి చెప్తారా?
అవునమ్మా. ముందుగా యాంథోసైనిన్స్ 932 మైక్రోగ్రాములు ఇందులో ఉన్నాయి. అలాగే కెరటోనైడ్స్ 1772 మైక్రోగ్రామ్స్, అలాగే ఫ్లేవనాయిడ్స్ 1216 మైక్రోగ్రాములు, అలాగే క్యాంఫరాల్ కొద్ది మోతాదులో. ఇట్లా అన్ని కెమికల్ కాంపౌండ్స్ స్పెషల్గా గ్రీన్ కంటే ఈ రెడ్ cabbage లు ఎక్కువ మొత్తంలో డబల్ కంటే ఇంకెక్కువ ఉన్నాయని అర్థం అనమాట.
ఓకే.
వీటి వల్ల ఎక్కువ ప్రయోజనాలు red cabbage అందిస్తున్నది,
అంటే ఇన్ని కెమికల్ కాంపౌండ్స్ ప్రత్యేకంగా ఉన్నాయి అని అంటే కనుక ఖచ్చితంగా ప్రత్యేకమైన సమస్యల కోసం పనికొస్తాయని నాకు అర్థమిస్తుంది.
పనికొస్తుంది అంతే కదా.
మరి ఆ సమస్యలు ఏంటి, ఎవరు వాడుకోవచ్చో కూడా చెప్తారా?
చైనా వారిని ఒక 1000 మందిని తీసుకుని 2014లో అమెరికా వారు ఒక పరిశోధన చేశారమ్మ.
ఓకే.
ఈ రెడ్ cabbage ని వారంలో 2-3 రోజుల పాటు తినిపించారు. వీళ్ళకి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ వచ్చే స్థితి 40% తగ్గింది అని వీళ్ళు నిర్ధారణ చేశారనమాట. మన రక్షణ వ్యవస్థ మన మీద దాడి చేసే జబ్బుల్ని ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అంటారు. అలాంటి జబ్బులు రావటం 40% తగ్గిందంటే చాలా బాగా ఇది ఉపయోగపడుతున్నది, అలాంటివి రాకుండా చేయడానికనే తెలుస్తుంది.
అవును.
2013లో హర్బిన్ మెడికల్ యూనివర్సిటీ చైనా వారు ఒక పరిశోధన చేశారు. గుండె జబ్బులు ప్రధానంగా రావడానికి కారణమయ్యే కరోనరీ ఆర్టరీస్లో ఇన్ఫ్లమేషన్ రాకుండా తగ్గించి అక్కడ పూడికలు పేరుకోకుండా నివారించటాన్ని red cabbage బాగా ఫలితాన్ని అందిస్తుంది అనేది ఇచ్చారనమాట.
ఓకే.
ఈ red cabbage వాడటం వల్ల 30% హార్ట్ బ్లడ్ వెజల్స్లో ఇన్ఫ్లమేషన్ రావడం తగ్గి హార్ట్ అటాక్స్ వచ్చే రిస్క్ 30% తగ్గిందట.
తగ్గింది.
కాబట్టి ఇలాంటి రెండు సైంటిఫిక్గా రుజువై ఉన్నాయి కాబట్టి మనకు కొద్దిగా మంచిది అని చెప్పడానికి ఇది ఒక కారణం. ఈ రెడ్ క్యాబేజీలో ఉన్న ఇంకొక స్పెషల్ ఫలితం అమ్మ, సల్ఫోర్ఫేన్ అనే కెమికల్ కాంపౌండ్ ఉంటుంది. ఇది చిన్న సైజు క్యాబేజీల్లో ఎక్కువ మొత్తంలో ఉంటుందన్నమాట.
ఓకే.
ఇదేం చేస్తుందంటే cancer సెల్ని డెవలప్ అవ్వనివ్వకుండా, సెల్ డివిజన్ కానివ్వకుండా కంట్రోల్ చేయడానికి ఇది బాగా ఉపయోగపడుతున్నది. అంటే cancer సెల్స్ తనంతట తానుగా నిదానంగా చనిపోయేటట్టు ప్రేరణ కలిగించడానికి కూడా ఇది cabbage ఉపయోగపడుతున్నది.
ఉపయోగపడుతుంది.
ఇక నాలుగవ లాభం తీసుకుంటే ఇందులో ఫైటోస్టెరాల్స్, యాంథోసైనిన్స్ ఈ రెడ్ క్యాబేజీలు ఎక్కువ ఉంటాయి. ఇవేం చేస్తున్నాయంటే బాడీలో ఉండే చెడ్డ కొలెస్ట్రాల్ని దగ్గర దగ్గర 3 నెలలు తింటేనే 28% ఈ చెడ్డ కొలెస్ట్రాల్ అనేది బాడీలో తగ్గటం అనేది జరుగుతున్నది.
ఓకే.
మరి ఈ కొలెస్ట్రాల్ని ఎలా తగ్గిస్తుందని 2018 సంవత్సరంలో ఇండోనేషియా వారు నిరూపించడం జరిగిందమ్మా. ఈ రెడ్ క్యాబేజీలో ఉండే కొన్ని కెమికల్స్, విటమిన్ కే కాంబినేషన్ వల్ల నరాల పైన పొరైన మైలిన్ షీట్ ఉత్పత్తికి బాగా ఉపయోగపడుతున్నది. అంటే ఆ పొర ప్రొడక్షన్కి, ఆ పొర డ్యామేజ్ అవ్వకుండా రక్షించడానికి ఈ red cabbage బాగా ఉపయోగపడుతున్నది.
ఉపయోగపడుతుంది. డాక్టర్ గారు, మరి రకరకాల సాలడ్స్ తయారు చేసుకున్నప్పుడు లేదంటే కొన్ని చైనీస్ ఐటమ్స్ చేసుకున్నప్పుడు మామూలు cabbage అనేది ఎక్కువగా వాడుతూనే ఉంటారు. మరి ఆ ప్లేస్లో ఈ red cabbage కూడా వాడొచ్చు అంటారా?
సాలడ్స్లో పచ్చి పచ్చిగా ఎప్పుడైతే తినాలనుకుంటామో అలాంటప్పుడల్లా red cabbage కూడా వాడచ్చు. కలర్ఫుల్గా నూడిల్స్ వీటిలో చాలా బాగుంటుంది. పచ్చి క్యాబేజీగా గ్రీన్ ఎందుకు వాడకూడదంటామో రెడ్ని కూడా అందుకే వాడకూడదని చెప్తామమ్మా. ఈ క్యాబేజీలో గాయిట్రిన్స్ అనేవి ఉంటాయి. ఇవేం చేస్తాయి అంటే పచ్చిగా తిన్నప్పుడు అవి లోపలికెళ్ళి thyroid గ్రంథికి అయోడిన్ ఒంటికి పట్టకుండా, thyroid గ్రంథికి పట్టకుండా, thyroid హార్మోన్స్ ఉత్పత్తి అవ్వకుండా కాస్త లోపం వచ్చేట్టు చేయడానికి అది గాయిట్రిన్స్ అనే కారణం అవుతాయి. అందుకనే పచ్చి cabbage thyroid వాళ్ళు తినకూడదని అంటాం సైంటిఫిక్గా కరెక్టే.
కారణం అవుతూ ఉంటాయి.
క్యాబేజీని గ్రీన్ కానీ రెడ్ కానీ వండి తినటం వల్ల ఇలాంటి నష్టాలు మనకు రావు. కాబట్టి కాస్త వేడి చేసుకునే వాటిలో నూడిల్స్ వేస్తాం, అట్లా వాడుకోవచ్చు.
ఓకే.
ఎప్పుడన్నా ఊరికే అన్ని పూసల్లాగా cabbage తురిమేసుకుని సాలాడ్స్లో కొద్దిగా చల్లుకుంటే అంతేమీ కాదు. ఏదో ఇంత సలాడ్స్ తిన్నప్పుడు పచ్చి cabbage ఇంత తినకూడదు, వండి తినటం దోషం ఉండదు అనమాట.
ఓకే. ఈ రెడ్ క్యాబేజ్ని ఇతర ఏ రకాలుగా వాడుకుంటే బాగుంటుందంటారు?
క్యాబేజీని ఉల్లిపాయకి ప్రత్యామ్నాయంగా వాడుకోమని నేను చెప్తుంటాను. సహజంగా సాత్విక గుణం కాదు ఉల్లిపాయ, రాజసిక గుణాలు తమో గుణాలను పెంచడానికి ఎక్కువ ప్రేరణ కలిగిస్తుందని ఉల్లిపాయను మానేస్తుంటారు కొంతమంది.
అవును.
అలాంటి వారు గ్రీన్ cabbage బదులుగా రెడ్ క్యాబేజీని కూడా ఉల్లిపాయ బదులుగా దీన్ని తాలింపులో ఉపయోగించుకోవచ్చు. పెరుగు పచ్చడి ఉల్లిపాయ తినరు, red cabbage పెరుగు పచ్చడి కూడా తినొచ్చు. అలాంటప్పుడు ఏం చేయాలి, ఈ red cabbage ముక్కల్ని కాస్త మరిగిన వేడి నీళ్ళలో వేసేసి 2 నిమిషాల నుంచి దేవేయాలి.
నీళ్లు పారమోయాలి. ఇది మెత్తబడిపోతుంది, పచ్చిపోతుంది. దీన్ని ఆ పెరుగులో వేస్తే బాగుంటుంది అనమాట. అలా పెరుగు చట్నీకి red cabbage పెరుగు చట్నీ ఉల్లిపాయ తినని వారు చేసుకు తినొచ్చు. బిర్యానీల్లోకి ఫ్రైడ్ రైస్లో కూడా ఇట్లా ఉల్లి చట్నీలాగా red cabbage చట్నీ కూడా ఉపయోగించుకోవచ్చు. ఇక కూరల్లో గొజ్జు కోసం మనం ఉల్లిపాయలు ఎట్లా వేస్తామో red cabbage ముక్కలను కూడా ఉల్లిపాయ ముక్కల వలె తాలింపుకి వేసుకుంటే సేమ్ టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయ కూడా కొన్ని రెడ్ కలర్లో ఉంటాయి.
అవును,
ఆ రెడ్ ఉల్లిపాయలు వేసినప్పుడు కూర ఎట్లా ఉంటుందో ఈ red cabbage ముక్కలు వేసినప్పుడు కూడా సేమ్ టేస్ట్ సేమ్ కలర్ అట్లా వచ్చేస్తుంది.
వస్తుంది. ఓకే,
ఇట్లా వాడుకోవడం మంచి పద్ధతే.
విన్నారుగా డాక్టర్ గారు చెప్పినట్టుగా ప్రకృతి విజ్ఞానంలో ఈరోజు red cabbage గురించి మాట్లాడుకున్నాము. అలాగే red cabbage అన్నది గ్రీన్ cabbage లాంటిదే, కానీ రెడ్ క్యాబేజ్లో కొన్ని అడిషనల్ కెమికల్ కాంపౌండ్స్ ఉండడం వల్ల ఇంకా ఆరోగ్యానికి మంచిది అంటున్నారు. మరి మన కార్యక్రమంలో రెడ్ క్యాబేజ్ని ఉపయోగించి కొన్ని రెసిపీస్ కూడా చూపించాం కాబట్టి ఈ రెడ్ క్యాబేజ్ని మీరందరూ కూడా ఆరోగ్యానికి ఉపయోగించుకోవడానికి ప్రయత్నించండి.